యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకునే వారై ఉండాలి.
తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారు.
భర్తకు లోబడే స్త్రీగా ఉండాలి భార్య. నేను చెప్పినటువంటి వాక్యంలో ఇప్పుడు మనం ఏమైతే విన్నామో అలాంటి భర్త లేకపోతే వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మీరు గడుపుతున్నప్పుడు, సాగుతున్నప్పుడు, నీ భర్త ఎంతో ఆత్మీయుడిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు నీ భర్తకు లోబడవు? ఎందుకు నీ భర్త మాట వినవు నువ్వు? గమనించండి, ఇక్కడ భార్య తన భర్తకు లోబడి ఉండాలి, భర్త మాట వినాలి, భర్త మాటను గౌరవించాలి. నేటి కాలంలో స్త్రీలకి పురుషులకి ఎటువంటి తారతమ్యాలు లేవండి. ఆ రోజుల్లో వాస్తవానికి చదువు అనేది ఆ పురుషులకు ఉండేది, స్త్రీలు చదువుకునేవారు కాదు, వారికి బయట విషయాలు పెద్దగా తెలియదు. కాబట్టి వాక్యంలో ఏం చెప్పారంటే, మీరు మీ భర్త మాట వినండి అమ్మా అని చెప్పారు. ఈ రోజున భార్య మాట ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది నువ్వేంటి చెప్పేది, నీ మాట నేను వినను అంటారు. కానీ వాస్తవానికి ఒకవేళ పురుషులుగా మనకు మన భార్యల కంటే లేకపోతే మన కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కంటే మనకు బయట విషయాల జ్ఞానం ఎక్కువ ఎక్కువే ఉండి ఉండొచ్చు. కానీ కొన్నిసార్లు మన జీవితంలో మన తల్లి, మన భార్య వాళ్ళు చెప్పే మాటలు అమూల్యమైన మాటలు. కొన్నిసార్లు మనం తొందరపడతాం, దుడుగ్గా ఉంటాం. కొన్నిసార్లు కొన్నిటికి మనం తొందరపడి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు మనం కొన్నిసార్లు ఆపుతారు. కొన్నిసార్లు వాళ్ళ మాట వినడం చాలా మంచిది. కానీ అల్టిమేట్గా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కుటుంబంలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే కలిసి కూర్చోనండి, ఆలోచించండి. మీ భర్త చెప్పింది సరైనదైతే భర్తకు లోబడి ఉండండి. ఇంట్లో ఉండి ఏం చేసుకోవాలంటే వాక్యమే చెప్తుంది. ఏం చెప్తుంది? ఇంట్లో ఉండి పని చేసుకో అమ్మా ముందు, తర్వాతే అన్ని. నువ్వు ఇంట్లో ఉండి నీ ఇంటిని చక్కబెట్టుకోవు, ఆ ఇంటిని శుభ్రం చేసుకోవు, గబ్బు కొట్టుకుంటే ఇల్లంతా ఇల్లంతా గందరగోళంగా పెట్టుకొని శుభ్రం లేకుండా, ఆ టైంకి భర్తకి పిల్లలకి వండి పెట్టకుండా, ఏం చేయకుండా, నేను భక్తి కలిగిన స్త్రీ నేను బైబిల్ పట్టుకుని నువ్వు చర్చికి వెళ్తే కుదరదమ్మా. ఏం చేయాలంటే ఫస్ట్ నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకో. ప్రార్థన అని చెప్పి నాకు ప్రార్థన ముఖ్యం. ఏం ముఖ్యం? నా భర్తలతో వాదిస్తారు కొంతమంది భార్యలు, ఏమ్మా అన్నం వండలేదు, ఏమ్మా ఇది చేసి పెట్టలేదు, ఏమ్మా చేయకుండా వెళ్ళామంటే అన్నిటికంటే ప్రార్థనే ముఖ్యం. పాయింట్ అనమాట. అవతల నోరు ఊహించేసేయాల. మనకు ఒక పాయింట్ దొరకగానే మనం ఏం చేస్తాం? దాని మీద నిలబడిపోతుంది. నీకు భక్తి లేదు, నీకు నేను భక్తి కలిగిందని, నాకు కుటుంబం కంటే భర్త కంటే అన్నిటికంటే ఎవరు ముఖ్యం? ఆ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు ఏడు గంటలకు ప్రార్థనకు రావాలంటే నాలుగు గంటలకు ముందు నీ ఇంట్లో పని చేసుకొని నీ భర్త కొండి పెట్టి పిల్లలకి కావాల్సినవి అన్ని చక్కబెట్టుకుని చర్చికి రా. అంతేగాని అన్నీ అక్కడ పడేసి నేను తొమ్మిది గంటలకు ప్రార్థన ప్రార్థన నుంచి వచ్చి అప్పుడు చేస్తానంటే కుదరదండి. ఈ రోజుల్లో స్విగ్గీలు, జొమాటోలు, రకరకాల యాప్లు అనమాట. ఊరికే ఫోన్లో అలా ఆర్డర్ పెట్టేస్తారు. ఇంటి ఫుడ్ చాలా శ్రేష్టమైందండి.
అది తింటే చాలా ఆరోగ్యంగా ఉంటాం. బయట ఆహారం అనేది ఎప్పుడు కూడా మనకి ఆరోగ్యవంతమైనది కాదు. స్త్రీలుగా మీరు చక్కగా మీరు మంచి ఆహారాలు మీరు కుటుంబానికి వండి పెట్టగలిగితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏమంటే ఈరోజు ఇక్కడ నిలబడి ఏదో ఊరికే చెప్పడంలా, క్రైస్తవ కుటుంబంగా మనం ఎలా ఉండాలి. ఈరోజు దేవుని వాక్యం మనకు చెప్తుంది. ఈ రోజున ఇక్కడ ఒక మంచి గృహం కట్టబడుతుంది.